Welcome to Telugu Bhoomi news channel. Medak జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి గ్రామంలో కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, ఎంపీ అభ్యర్థి నీలం మధు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. హస్తం గుర్తుకే ఓటు వేసి గెలిపించవలసిందిగా గ్రామస్తులతో తెలిపారు.
కార్మిక సంఘాలకు, కర్షకులకు అందరికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను. ఈ రాష్ట్రానికి బీజేపీ ఏమిచ్చిందంటే అన్న రేవంత్ రెడ్డి గారు గాడిది గుడ్డిచ్చింది అన్నారు. అది ముమ్మాటికి వాస్తవము. బీజేపీ ఈ రాష్ట్రానికి ఏమి చేయలేదు, రాబో రోజుల్లో కూడా ఏం చేయదు. అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మాత్రమే సాధ్యమవుతుంది. 6 గ్యారంటీలకు 5 న్యాయ సూత్రాలతో ఈరోజు మనం ప్రజలకు వెళ్ళడం జరుగుతుంది. అన్నీ కూడా రుణమాఫీ కానీ, మహిళలకు కానీ, ఈరోజు అన్ని వర్గాలకు మేలు జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం ఉంది. భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారనే ఈ ప్రజలు గుర్తిస్తున్నారు. రాజ్యాంగ రక్షణ కోసానికి రాజ్యాంగం కట్టుబడి ఉండే వ్యక్తి రాహుల్ గాంధీ గారు నమ్ముతున్నారు. వీళ్ళేందంటే బీజేపీ వాళ్ళు ఏంటంటే ఆదాని అంబానీ పేర్లు చెప్పుకొని దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని గుర్తు చేస్తున్నారు. ఈటల రాజేందర్ గారు ఒకసారి వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉచిత బస్సుతో పాటు ఏదైతే ఫ్రీ కరెంట్ ఉందో, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఉందో అది కూడా నెరవేర్చడం జరిగింది. నిన్నటికి మొత్తం రైతు బంధు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకేంటంటే 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా వారికి ఎందుకంటే వారికి ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి గ్రామాల్లో వచ్చి తెలిస్తే తెలుస్తుంది. ఈరోజు కొనుగోలు కేంద్రాలు కూడా ఇప్పుడే సందర్శించడం జరిగింది. రైతులకు పక్కాగా ప్రణాళికతో ఈరోజు రైతుల కోసానికి పనిచేయడం జరుగుతుంది. వాళ్ళకందరికీ ఏమవుతుందంటే కంటగింపు అవుతలేదు. వాళ్ళు బీజేపీ టీఆర్ఎస్ లోపాయికారు ఒప్పందంతో కాంగ్రెస్ పార్టీని బదనాం చేసి వాళ్ళు ఫైదా ఉండాలనుకుంటున్నారు. దానివల్ల కానే కాదు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల బలం ఉన్నంతకాలం ఎవరు చేయరు. చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో చూసింది. అందుకోసానికే ప్రజలే ఎజెండాగా ఈ దేశమే అభివృద్ధిగా ముందుకు పోతారు.